నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
చిన్న పిల్లల్లో నులి పురుగుల సమస్య వస్తుంది కదా, సో ఆ సమస్య ఎందుకు వస్తుంది, దానికి మనం ఎట్లాంటి మెడిసిన్స్ తీసుకోవచ్చు, అండ్ పిల్లల్లో అలాంటి సమస్య ఉందనేసి ఎలాంటి సిమ్టమ్ ద్వారా మనం తెలుసుకోవచ్చు అంటారు?
నులి పురుగులు జనరల్‌గా సమస్య కొంచెం చిన్న పిల్లల్లో అండి నోట్లో చేతులు పెట్టుకోవడం వల్ల వస్తుంది.
ఓకే.
ఆహ్, నోట్లో చే చ- మట్టిలో ఆడేసి చేతులు నోట్లో పెట్టుకోవడం, చెప్పులు నోట్లో పెట్టుకోవడం, ఇది చేస్తే జనరల్‌గా చిన్న పిల్లల్లో వస్తుంది.
ఓకే.
స్కూల్ గోయింగ్ children లో అనుకోండి, ఎవరికైనా ఉంటే ఈ నులి పురుగుల సమస్య, వాళ్ళు యానల్ రీజియన్‌లో అంటే మోషన్ వెళ్ళే చోట వాళ్ళు ఇచింగ్ ఉంటుంది వాళ్ళకి. సో హ్యాండ్స్ రిపీటెడ్‌గా పెడతా ఉంటారు. ఆ హ్యాండ్స్ తోటి మిగతా పిల్లల్ని టచ్ చేస్తారు. సో అది ఎప్పుడైతే ఆ టచ్ చేసినప్పుడు ఏమంటే వీళ్ళు మళ్ళీ దాన్ని నోట్లో పెట్టుకోవడం వల్ల ఆ ఎగ్స్ ఉంటాయి, అవి నోట్లోకి వెళ్తే వీళ్ళకి ఆ నులి పురుగుల సమస్య వస్తుంది. జనరల్‌గా క్లాస్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది.
ఓకే.
సో అది మనం జనరల్‌గా ఇలాగ స్ప్రెడ్డింగ్ అన్నది మనకి ఇలా జరుగుతుంది. సిమ్టమ్స్ ఏంటి అంటే యానస్ దగ్గర బాగా ఇచ్చింగ్ ఉంటుందండి, జనరల్ బేసిక్ సిమ్టమ్ అది.
ఓకే.
సో కొంచెం ప్రాబ్లం ఎక్కువ అయ్యే కొలది ఏమవుతుందంటే కడుపు నొప్పి రావడము. జనరల్‌గా ఇవన్నీ మనం పిన్వామ్స్ అని ఉంటాయి, పిన్వామ్స్కి సమస్యల్లో ఇవి చూస్తుంటాం.
ఓకే.
పిన్వామ్స్ అంటే మీరు చెప్పినట్టు నులి పురుగులు అవి, కడుపు నొప్పి రావడము, తర్వాత వాడికి పెరియానల్ ఇచ్చింగ్, ఆడపిల్లల్లో అయితే వైట్ డిశ్చార్జ్ అవ్వడము, యూరిన్ పోసే చోట బాగా దురద ఉండడము.
ఓకే.
సో జనరల్గా వాళ్ళు ఏమనుకుంటారు, అది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఏమో అనేసి భయపడుతుంటారు. ఈ నులి పురుగుల వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
అవును. ఓకే. ఇప్పుడు దానికి మనము ఎలాంటి మెడిసిన్స్ తీసుకోవచ్చు అంటారు?
మెడిసిన్స్ అండి, దానికి రకరకాల మెడిసిన్స్ ఉంటాయి. బేసిక్గా మనం యూస్ చేసేది ఆల్బెండజోల్ ఒకటి, మెబెండజోల్ ఒకటి వాడుతూ ఉంటాము. ఆల్బెండజోల్ అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి తీసుకోవాలండి. అది అదే డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో తీసుకోవడమే బెటర్.
ఓకే.
టూ డోసెస్ వేసుకుంటే సరిపోతుంది. సో కొంతమంది ఏం చేస్తుంటారు, రిపీటెడ్గా వేస్తుంటారు డీవార్మింగ్ అనేసి, ఎవ్రీ వన్ మంత్కి త్రీ మంత్స్కి ఇష్టం వచ్చినట్టు వేసేస్తుంటారు.
ఓకే. ఓకే.
అలా ఎప్పుడు చేయకూడదు. డాక్టర్ని అడిగి ఎప్పుడు డీవార్మింగ్ చేయాలో అప్పుడే డీవార్మింగ్ చేయాల్సి వస్తుంది. ఇష్టం వచ్చినట్టు డీవార్మింగ్ కూడా చేయకూడదు.
అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఉన్నాయేమో అన్న డౌట్ తో కూడా వేసేస్తుంటారు కదా. సో అది మనం ఎప్పుడు క్లారిటీ తీసుకొని వేయాలంటారు?
జనరల్గా ఇచ్చింగ్ వచ్చేస్తుందండి. పిన్ వామ్స్ ఉన్నాయంటే పెరియానల్ ఇచ్చింగ్ డెఫినెట్గా ఆనస్ దగ్గర ఇచ్చింగ్ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
అది ఫస్ట్ సిమ్టమ్ అండి. సో అది చూసుకొని దాన్ని బట్టి డీవార్మింగ్ చేసుకోవాల్సి వస్తుంది. worms కూడా ఎంతవరకు అది మన పొట్ట అన్నది అన్నీ ఉంటాయి, అందులో బ్యాక్టీరియా, వైరస్ అండ్ worms కొంచెం కొంతవరకు కూడా ఉంటాయి.
ఓకే.
అన్ని ఇష్టం వచ్చినట్టు అన్ని మనము స్టెరిలైజ్ చేసేసేయకూడదు పొట్టని. యాంటీబయాటిక్స్ తోటి, డీవార్మింగ్ మెడిసిన్స్ తోటి స్టెరిలైజ్ చేయకూడదు.
ఓకే.
కొన్ని డిసీజెస్కి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అన్నదానికి ఈ worms కూడా ఉపయోగపడతాయని అవి కూడా వేస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
సో కొన్ని కంట్రీస్లో ఇది ఒక ఒక way of treatment for I B D అది. అది ఇంకా అది కొన్ని ఈ పద్ధతి ప్రకారం కూడా ట్రై చేస్తున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అన్నీ ఉండాల్సిన పొట్టలో ఉండాల్సినవన్నీ ఉండాలి, ఇష్టం వచ్చినట్టు వాటిని చంపేయకూడదు.
ఓకే. అంటే అది మంచిది కాదేమో అని చెప్పేసి డీవార్మింగ్ చేస్తుంటారు కదా.
డీవార్మింగ్ కూడా ఇష్టం వచ్చినట్టు చేయకూడదు.
ఓకే ఓకే
వన్ మంత్కి ఈవెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి వేసే వాళ్ళు కూడా నాకు తెలుసు. వాళ్ళు వచ్చి మేము ఇలాగ ఇప్పటికే ఫైవ్ టు సెవెన్ టైమ్స్ వేస్తున్నామండి ఆ, అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు పేషెంట్స్. అలా ఎప్పుడు చేయకూడదు.
ఓకే. అంటే నార్మల్గా వేయాలి అని అంటే ఆ, మనము ఒక ఇయర్లో ఎన్నిసార్లు వేయచ్చు సార్?
జనరల్గా ఆ సిమ్టమ్స్ వచ్చినప్పుడు వేయడం బెటర్ అండి.
ఓకే.
లేకపోతే వన్ ఆర్ టూ ఇయర్స్కి ఒక్కసారి టూ డీవార్మింగ్ చేసుకోవచ్చు. అంతే.
ఓకే ఓకే సిమ్టమ్స్ ఉంటేనే మనము వేయడం బెటర్ అంట.
కొంచెం జనరల్గా వేయడం బెటర్. అది నా ఒపీనియన్ అండి.
ఓకే.
ఎవ్రీ వన్ లేకపోతే వన్ ఇయర్కు టూ ఇయర్స్కు టూ ఇయర్స్ నా ఒపీనియన్ ప్రకారం అయితే సిమ్టమ్స్ ఉన్నప్పుడు వేసుకోవడం always better.
Okay, thank you so much sir. అంటే నులి పురుగుల సమస్య పిల్లల్లో ఉండే దాని గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir.